వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అనేక ఇబ్బందులు పెట్టిన తదనంతరం ఆ రోజు బాబాసాహెబ్ ముంబై నుండి ఎన్నికైన తర్వాత న్యాయశాఖ మంత్రిగా పనిచేయడం అనేటువంటి జరిగింది. న్యాయశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి బాబాసాహెబ్ అనేక అంశాలను ప్ర ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో ప్రధానమైనది ఏంటంటే హిందూ కోడ్ బిల్లు కానివ్వండి, బీసీలకు రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారంగా కావాలని, విద్యా ఉద్యోగ రంగాలలో జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్ కావాలని అడిగినప్పుడు అంగీకరించని కారణంగా రాజీనామా చేయడం జరిగింది నెహ్రూ ప్రభుత్వంలో. ఆ నెహ్రూ ప్రభుత్వం ఈ ప్రతిపాదనలను ఆ రోజు పెట్టినప్పుడు కంటితుడుపు చర్యగా కాకా కాలేల్కర్ కమిషన్ వేయడం జరిగింది. కాకా కాలేల్కర్ కమిషను నెహ్రూ నుండి ఇందిరాగాంధీ వరకు కాలయాపన చేస్తూ అది బుట్టలో వేయబడింది. ఆ తదనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనసంఘ జనతా పార్టీగా ఏర్పడి ఆనాడు ఏర్పడేటువంటి వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, జనతా ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఏర్పడేటువంటి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కాకా కాలేల్కర్ కమిషన్ ఏదైతే ఉందో అది పాత కమిషన్ కాబట్టి కొత్తగా కమిషన్ వేయాలని చెప్పి తిరిగి మండల్ కమిషన్ మండల్ కమిషన్ వేయడం జరిగింది. మిత్రులారా, ఈ సందర్భంగా ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు నాడు బీసీల సమావేశం జరిగింది లక్నోలో. ఈ సమావేశానికి బాబాసాహెబ్ రావడం జరిగింది. బాబాసాహెబ్ ఆ రోజు బీసీల సమ్మేళనంలో చెప్పడం జరిగింది, బీసీ మిత్రులారా, మీకు విరోధులు అంటే శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, స్నేహితులు ఎవరు విరోధులు ఎవరు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఆయన చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మీకు మిత్రులు, ఏదైతే మనువాద పార్టీలో మనువాద సమాజంలో ఉన్న అప్పర్ క్యాస్ట్ వాళ్ళందరూ కూడా మీ వ్యతిరేకులు అనేటువంటి దాన్ని గుర్తించలేకపోతే భవిష్యత్తులో నష్టం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజాస్వామ్యంలో మెజార్టీ ప్రజలకే రాజ్యాధికారం ఉండాలి, కానీ మైనార్టీగా ఉన్నటువంటి వాళ్ళు రాజ్యం చేస్తున్నారు కాబట్టి ఇవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బీసీలు వల్ల మెజార్టీ ప్రజలతో బీసీలు కానీ కింది కులాలతో కలవడం మూలాన రాజ్యాంగంలో ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒకే విలువ అనేటువంటి దాన్ని తీసుకోవడం మూలాన మనం బలం పెరగడానికి ఆస్కారం ఉంది, శక్తివంతులుగా మారడానికి ఆస్కారం ఉంది అనే విషయాన్ని గుర్తించాలి. కమ్యూనల్ అవార్డు వల్ల వచ్చినటువంటి ఏ హక్కులు అయితే ఉన్నాయో పూనా ఒప్పందం వల్ల అవి రద్దు అవ్వడం అనేటువంటి జరిగింది. అందులో ప్రధానమైనటువంటివి రెండు రోడ్లు కానివ్వండి, అట్లాగే సెల సపరేట్ సెల సపరేటు సపరేట్ ఎలక్ట్రల్ కానివ్వండి, ఈ రెండు ఆగిపోవడంతో పాటు ఈ రెండు ఆగిపోవడం జరిగింది. రిజర్వేషన్లు రాజకీయ ఆర్థిక రంగాల్లో రిజర్వేషన్లు వచ్చినాయి, కానీ ఏదైతే సపరేట్ ఎలక్ట్రోడ్స్ ఉన్నాయో అందులో మన ఓటు మనం వేసుకుంటే గెలిచేటువంటి పద్ధతిని మనం గుర్తు చేసుకోవాలి, దాన్ని ఆగిపోయిందనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఉదాహరణకు నేను ఒక మాట చెప్తా ఉన్నాను. ఉత్తరప్రదేశ్లో రెండు వేల ఏడులో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రమోషన్లో రిజర్వేషన్ల కోసం జరిగినటువంటి ఆ సంభాషణలో ఏంటంటే రాజ్యసభలో బిల్లు పెడితే బహెన్ కుమారి మాయావతి గారు రాజ్యసభలో ఆమోదింపజేయడం జరిగింది ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ ప్రమోషన్లో రిజర్వేషన్లు. కానీ లోక్సభలో లోక్సభలో ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, కాంగ్రెస్ సంబంధించినటువంటి స్పీకర్ అయినటువంటి గౌరవ ఈ మీరా కుమారి గారు ఎవరైతే ఉన్నారో జగజీవన్ రామ్ కూతురు, ఆమెనే స్పీకర్గా ఉండి ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన రిజర్వేషన్ మీద మాట్లాడలేకపోయింది. ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, సమాజ్వాదీ పార్టీ కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. బయటనేమో రాజ్యాంగాన్ని రక్షించాలంటారు, లోపలేమో ఇటువంటి చట్టాలు చేస్తున్నటువంటి విషయాల్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు లోక్సభలో ఆ బిల్లు పాస్ కాలేదనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ బీజేపీ ఇతర పార్టీల నుండి షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే రిజర్వ్లో గెలుచుకుంటూ వస్తారో వీళ్ళకు వందకు పైన పార్లమెంట్ సభ్యులున్న తీర్మానాలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు లేక మన సమాజం నష్టపోతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ ప్రతినిధులు మాత్రమే ఎస్సీలకైనా, ఎస్టీలకైనా, బీసీలకైనా, సామాజిక వర్గాలకు అందరికీ కూడా న్యాయం చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగై.
నాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడా మా సంతకముండాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే.
రంగులు అద్ది బట్టనేస చేనేతల రాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలో. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల చెమటల్లో దినదిన గండపు బతుకులే ఇగ బందైపోవాలో. కాలికి గజ్జలు గట్టి గొంతెత్తె కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలో. అసువులు బాసిన మరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యంలో కల నిజమైపోవాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం.